అయిపోయిన తర్వాత ఆకులు పట్టుకునే కంటే ముందు సీసీటీవీ పెట్టుకోవడం బెటర్ ఇప్పుడు మీరు చూసారు ఇలా ఏ దొంగలు ఉన్నారు ఆఫీసర్స్ కూడా లక్కీగా పట్టుకోలేరు అందరినీ సో మీరు కూడా కొంచెం కోఆపరేట్ చేసి సీసీటీవీ పెట్టుకుంటారు అందరికీ ఫస్ట్ అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ అండ్ ఈ కొత్త సంవత్సరం ఆరంభం ముగి ఈ ప్రజెంట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ముగించే ముందు మా న్యూజువీడు సర్కిల్ పోలీస్ వాళ్ళు తర్వాత మన న్యూజువీడు సబ్ డివిజన్ ఆఫీసర్స్ కూడా చాలా చక్కగా ఒక మంచి క్రిమినల్ గ్యాంగ్ని పట్టుకొని ఆల్మోస్ట్ ఒక టూ కిలోస్ బంగారము ఒక పదమూడు కిలోలు సిల్వర్ కూడా వాళ్ళ దగ్గర నుంచి అంతకుముందు వీళ్ళు చోరీ చేసిన మొత్తాన్ని కూడా రికవర్ చేయడం జరిగింది వీళ్ళ దగ్గర చూస్తే మనము ఆల్మోస్ట్ నలభై మూడు అఫెన్సెస్ దీంట్లో డిటెక్ట్ అయ్యాయి ఇంకా వీళ్ళ ఫర్దర్ ఇంట్రాగేషన్ చేయాలా వీళ్ళని వీళ్ళు ఇంతకుముందు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ అఫెన్సెస్ చేస్తున్నారు చాలా వరకు వీళ్ళు కొన్ని పాత కేసులు కూడా డిటెక్ట్ అయ్యాయి ఇంకా ఫర్దర్ కూడా డిటెక్ట్ చేయాల్సినవి ఉన్నాయి వీళ్ళ దగ్గర ఫర్దర్ కస్టడీ తీసుకొని ఫర్దర్ ఇంకెక్కడెక్కడ ఏమేమి అఫెన్సెస్ చేశారో చూస్తాము ఇది ఇప్పుడు ప్రస్తుతానికి మనకి తెలిసిన ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ప్రకారము నూజువీడు సర్కిల్లో వీళ్ళు ఒక పదకొండు అఫెన్సెస్ మన పెదవేగి సర్కిల్లో ఒక పదకొండు ఏలూరులో ఏలూరు సబ్ డివిజన్లో ఒక ఐదు పోలవరంలో కూడా ఒక కేసు మొత్తం ఏలూరు జిల్లాలో వీళ్ళు ఒక ఇరవై ఎనిమిది కేసులు ఇప్పటివరకు మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ కృష్ణా జిల్లాలో కూడా ఒక పన్నెండు అఫెన్సెస్ చేశారు తూర్పుగోదావరి జిల్లాలో ఒక మూడు అఫెన్సెస్ చేశారు ఈ మొత్తం వీళ్ళ దగ్గర నుంచి మనము పట్టుకున్న ఈ దీని ప్రాపర్టీ కాస్ట్ అప్రాక్సిమేట్లీ వన్ క్రోర్ ఫిఫ్టీ ల్యాక్స్ వరకు ఉండొచ్చు ఈ ముద్దాయిల యొక్క వివరాలు చూస్తే మనం తేల్లయేసు ఇతను మన ఇంద్రమ్మ కాలనీ ఏలూరులో ఉంటాడు తర్వాత గండిపూడి రాజ్ కుమార్ అలియాస్ నాని ఇతనిది కూడా ఏలూరు సాయిల రాంబాబు ఇతను వేంపాడు గ్రామం అండ్ వీళ్ళకి సంబంధించి ముందు కూడా కొన్ని క్లూస్ కోసం మనము సంబంధిత వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది దాసరి బాలరాజు వంగాయగూడెం ఏలూరు వేముల యేసు తండ్రి ఇతను కూడా అరెస్ట్ అయ్యారు వేముల యేసు తండ్రి జరుగులు ఇతను కూడా ఏలూరు వీళ్ళందరూ రెండు వేల ఇరవై ఒకటి నుంచి రకరకాల గ్యాంలింగ్ ముఖ్యంగా పొలిటికల్ బెట్టింగ్స్కి ఎలక్షన్లో వీళ్ళు గెలుస్తారు వాళ్ళు గెలుస్తారని తిరిగి ఆ రకంగా ఈ డబ్బు కొట్టేయడము కొట్టిన డబ్బు ఇట్లాంటి గ్యామ్లింగ్ యాక్టివిటీస్లో పెట్టడం లాంటివి జరిగాయి దాని మీద కూడా విచారణ చేస్తున్నాము నెక్స్ట్ ఎవరు ఎక్కడ బెట్టింగ్ పెట్టారు ఏం చేశారు దాని గురించి కూడా రికవ చేస్తున్నాము దీంట్లో ముఖ్యంగా మనము మన న్యూజు వీడు డిఎస్పి గారిని తర్వాత మన ఏ దీంట్లో ఏలూరుకి సంబంధించిన క్రిమినల్స్ కాబట్టి ఈక్వల్ ఇంట్రెస్ట్ మన ఏలూరు ఎస్డిపిఓ గారు కూడా తీసుకున్నారు మన ముఖ్యంగా మన నూజివీడు సర్కిల్ సిబ్బంది ప్రమా ప్రధాన భూమిక పోషించి మన నూజివీడు సర్కిల్స్ సిఏ గారు వాళ్ళ ఎస్ఐస్ ముస్నూరు తర్వాత మన ఆగిరాపల్లి చాట్రాయ్ ఎస్ఐ చాట్రా ఎస్ఐ ఇంతకుముందు కూడా తెలుసు మీకు ఒక యాభై కేసులు కూడా ఇంతకుముందు ఇట్లాగే మనం ఒక సెవెన్ ఎయిటీ గ్రామ్స్ గోల్డ్ ఎంతో రికవర్ చేసినాం అనుకుంటా అది మనది ఇప్పటివరకు బిగ్గెస్ట్ రికవరీ ఉండేది మళ్ళీ నూజువీడు సర్కిల్ పీపుల్ మళ్ళీ ఇంకొక రికార్డ్ బ్రేక్ చేసి ఇంకొక పోయినసారి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఎంతో తీసుకుని రికవర్ చేశారు ఈసారి టూ కిలోస్ బంగారు రికవర్ చేశారు లాస్ట్ టైం కూడా మన యాన్యువల్ మన మీట్ క్వార్టర్లీ మీట్లో న్ న్యూజ్విడ్ సర్కిల్ గాట్ ద బెస్ట్ సర్కిల్ అవార్డు ఐ థింక్ వాళ్ళు మళ్ళీ దాన్ని నిలబెట్టుకున్నారు మొత్తం న్యూజ్విడ్ రూరల్ ఎస్ఐ అయితేనేమి ముస్నూర్ ఎస్ఐ అయితే ఆగిరాపల్లి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ చాటర్ ఎస్ఐ అందరూ చాలా టక్ చక్కని టెక్నికల్ వర్క్ జస్ట్ దొంగ దొరకడం కాదు ఏ క్లూలు లేని ఎప్పుడో అయిన కేసెస్ని వాళ్ళు రకరకాల సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి రకరకాల ప్యాటర్న్ అనాలిసిస్ చేసి ఏ క్లూ లేని దగ్గర నుంచి ఒక క్లూ తీసుకొచ్చి వీళ్ళందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది ఐడెంటిఫై చేయడం కాకుండా వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్టీ కూడా రికవరీ చేసి అట్లీస్ట్ ఇది ప్రాపర్టీ అంతా సంక్రాంతి టైంకి ఆ కుటుంబాలందరికీ అందజేయాలని ఒక గోల్ కూడా పెట్టుకున్నాము సో ఐ అప్రిషియేట్ ఆల్ మై టీమ్ సో I'm very proud of my team.